హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to farmerjunction Agri ఛానల్కి. ఈరోజు మిర్చి సాగుబడిలో ఆరో స్ప్రేయింగ్ అయితే చేశాను. ఇప్పటి వరకు 6 స్ప్రేయింగ్లు అయితే అయినాయి. ఈ టైం పురుగు అయితే ఎక్కువగా అయితే ఉంది, అందరి పొలాల్లో ఉంది. తోట కూడా కొంచెం ముడత అయితే కనిపిస్తుంది. ఈ పురుగు ముడతకి రీజెంట్ ప్లస్ పురుగు మందు, ఈ రెండు కాంబినేషన్లో ఈరోజు ముందు అయితే స్ప్రేయింగ్ అయితే చేశాను. ఆరో స్ప్రేయింగ్. తోట అయితే కొంచెం క్వాలిటీ అయితే చెడింది. ఎప్పటికప్పుడు ప్రతిరోజు గమనించుకోవాలి మిర్చి తోటనైతే. ఉదయం సాయంత్రం అయితే కంపల్సరీగా అయితే విజిట్ అయితే చేయాలి పొలానికి. ప్రతిరోజు గమనిస్తూ ఉంటేనే ఈ మిర్చి తోట అయితే పండిద్ది. నైట్కి నైట్ చేంజ్ అయితే అయిద్ది. ముడత కావచ్చు, పురుగు కావచ్చు, నల్లి కావచ్చు, ఒక్క నైట్లో మొత్తం మారిపోయేటువంటి పంట ఇది. నైట్ నైట్ ఏమైనా కావచ్చు. ఎప్పటికప్పుడు మనం గమనించుకుంటూ ఉండాలి మిర్చి సాగు. ఒక్క నైట్లోనే మొత్తం పురుగు అయితే తినేసింది. నిన్న నైటు లైట్గా అయితే పురుగు అయితే కనిపించింది. నైట్కి నైట్ అయితే తినేసింది బాగా తోటని. కొంచెం ముడత కూడా వచ్చింది, సరిగ్గా మేము గమనించుకోక. స్ప్రేయింగ్ కూడా కొంచెం లేట్ అయింది, 1 వీక్ గ్యాప్ వచ్చింది ఈసారి. ఇప్పటి వరకు అయితే 1 వీక్ లేదా 6 రోజులు గ్యాప్ తీసుకొని ముందు స్ప్రేయింగ్ అయితే చేసాము. ఇక్కడ నుంచి ప్రతి 5 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ అయితే చేయాలి. ఒక రోజు కాల వ్యవధిని తగ్గించుకోవాలి, ఎందుకంటే మొక్కలు పెద్ద అవుతున్నాయి. మొక్కలు పెద్ద అయ్యే కొద్దీ స్ప్రేయింగ్ డ్యూరేషన్ టైం కూడా మనం తగ్గించుకోవాలి. 4 రోజులు 5 రోజులకు ఒకసారి పంటను గమనించుకొని సరైన మందును మనం పిచికారీ చేసుకోవాలి. సరైన మందును పిచికారీ చేసుకుంటే ముందు పంట మీద మనకు కొంచెం అవగాహన ఉండాలి మొక్క మీద. లేదా ఏ మందు దేనికి పనిచేసిద్ది, ఏ కంపెనీ మంచిది అనేది మనము గమనించుకొని మనం తెలుసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. గుడ్డితనంగా కొట్లో ఏది ఇస్తే అది తెచ్చుకొని మనం స్ప్రేయింగ్ అయితే చేయకూడదు. వాడు కొట్లో కూర్చొని ఏదో ముచ్చట చెప్పి పలాందని తెస్తాడు, కానీ మనకు అవగాహన ఉండాలి. మనం ముందు ఆ మందు తీసుకునే ముందు ఆ మందు దేనికి పనిచేస్తుంది, లేకపోతే కంపెనీ మంచిదా కాదా అనేది చూసుకొని మనం తెచ్చుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఇదైతే రైతన్నలు ముందుగా గమనించవలసిన విషయం ఇది.